దివంగత ప్రధాని ఇందిరాగాంధీ జీవిత చరిత్రను తెరకెక్కిస్తున్న కంగనా రనౌట్కి ముంబై హైకోర్టులో చుక్కెదురైన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే ఇందిరాగాంధీ జీవిత చరిత్రను, రాజకీయ చరిత్రను తెరకెక్కిస్తున్న రనౌట్ ఆ సినిమాకి ఆవిడ ప్రొడ్యూసర్గా పనిచేస్తున్నారు. అయితే సెన్సార్ బోర్డ్ ఈ సినిమాకి సర్టిఫికేట్ ఇవ్వడం లేదు, సకాలంలో వేధిస్తున్నారు అనే కోణంలో ఆవిడ బాంబే హైకోర్టును ఆశ్రయించారు. అయితే బాంబే హైకోర్టు ఆవిడకి సానుకూల తీర్పు ఇవ్వలేదు. ఈ విషయంలో సెన్సార్ బోర్డుకి తాము చెప్పేది ఏమీ లేదు, అది మీరు మీరు చూసుకోవాల్సిన అంశం అని ఇటు కంగనా రనౌట్ పెట్టుకున్న అప్పీల్ని తిరస్కరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇందిరాగాంధీ చరిత్రను తెరకెక్కించాలనుకున్న కంగనా రనౌట్ ఆ ఎమర్జెన్సీ కాలాన్ని కూడా, ఎమర్జెన్సీ ఎందుకు విధించాల్సి వచ్చింది అనే అంశాన్ని కూడా ఆవిడ తెరకెక్కించే ప్రయత్నం చేశారు. ఈ అంశం పట్ల సెన్సార్ బోర్డ్ ఇటు అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ కోణంలోనే కొన్ని సీన్లని మార్చాలి అని సూచన చేసింది. అందుకు కంగనా రనౌట్ కుదరదు, ససేమిరా అని వాదించడంతో ఈ సెన్సార్ బోర్డు సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వడానికి జాప్యం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఉదంతాలన్నిటితో కంగనా రనౌట్ ముంబై కోర్టుకెక్కారు. కానీ ముంబై కోర్టులో ఆవిడకి నిరాశ ఎదురైన పరిస్థితి కనిపిస్తోంది. ఇక సినిమాను సినిమాలాగా తీస్తే ఎవరికీ అభ్యంతరం ఉండదు, కానీ అందులో లేని అంశాలు కనుక ప్రజల మీదకి జొప్పిస్తే మాత్రం, ప్రజల మీద ప్రయోగం చేస్తే మాత్రం ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ అంశం సెన్సార్ బోర్డు చూసుకుంటుంది. కొన్ని సున్నితమైన అంశాలు ఉంటాయి, అవి మీరు మీరు తేల్చుకోవాల్సింది, కోర్టు సెన్సార్ బోర్డుకి చెప్పేది ఏముండదు అనే అంశాన్ని కూడా ఇటు బాంబే హైకోర్టు చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే సినిమా అంతా బాగానే ఉంది, కానీ ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీ వ్యవహరించిన తీరు ఎలా ఉంది, ఎందుకు ఎమర్జెన్సీ విధించాల్సి వచ్చింది అనే అంశం పట్ల సినిమాలో స్పష్టత లేదు అని సెన్సార్ బోర్డు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీని పట్ల కంగనా రనౌట్ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, ఆ ఎమర్జెన్సీకి సంబంధించిన ఆ సన్నివేశాలను మారుస్తారా లేకపోతే రీషూట్ చేస్తారా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. మొత్తానికి ఈరోజు బాంబే హైకోర్టు ఒక వినూత్న తీర్పునిచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. సెన్సార్ బోర్డులకు ఉన్న స్వేచ్ఛను కాపాడుతూనే తాము జోక్యం చేసుకోలేము అనే ఒక వినూత్న తీర్పునిచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఈ సినిమా పట్ల సినిమా ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్న, యాక్ట్రెస్ కమ్ ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్న రణ కంగనా రనౌట్ ఏం చేస్తారు, ఎలా ముందుకు వెళ్తారు అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.